Praise the Lord, hallelujah. మంచి వాగ్దానం కొరకు ఎదురు చూస్తూ ఆధ్యాత్మిక సంబంధమైన మేలులు పొందుతున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Good promise, సామెతల గ్రంథం రెండవ అధ్యాయము ఆరవ వచనం, యెహోవాయే జ్ఞానమిచ్చువాడు. ఈరోజు వాగ్దానం మంచి వాగ్దానం, యెహోవాయే నీకు జ్ఞానం ఇచ్చుచున్నాడు. ఈ రోజుల్లో జ్ఞానం లేని పరిస్థితి. ఈరోజు ఒక మాట విన్నాను, ఫోటోగ్రఫీ డే అని. అనగా ఈ ఫోటోలు, కెమెరా, మీడియా వీళ్ళందరికీ చక్కటి డే అంట. అసలు ఈ కెమెరా కనిపెట్టింది ఎవరో, ఏ సంవత్సరంలోని? జోసెఫ్ నైస్ ఫోర్ నైసీ అనే ఆయన పద్దెనిమిది వందల పదహారు సంవత్సరంలో ఈ ఫోటోగ్రఫీ కనిపెట్టిన ఫోటో పద్దెనిమిది వందల ఇరవై రెండులో ఫస్ట్ ఫోటో తీసాడట. ఎవరతను? క్రైస్తవుడు. ఈ జ్ఞానం దేవుడు తన పిల్లలకి ఇచ్చాడు. రైట్ బ్రదర్స్ విమానాన్ని కనిపెట్టారు. లైటు, ఇప్పుడు నువ్వు చీకట్లో ఉన్నావా వెలుతురులో ఉన్నావా, లైట్ కనిపెట్టింది థామస్ ఆల్వా ఎడిసన్. వీళ్ళందరూ క్రైస్తవులేనండి. నీ ఎదురుగా ఉన్న టీవీ, నువ్వు చూస్తున్న సెల్ ఫోన్, ఇవన్నీ ఎవరు కనిపెట్టింది అనుకుంటున్నావు సహోదరుడా? క్రైస్తవులే కనిపెట్టారు. ఎందుకు క్రైస్తవులు ఎక్కువ కనిపెట్టారు? నువ్వు ఏది చూడవండి, ఫ్యాన్ తిరుగుతుంది క్రైస్తవుడు. నువ్వు వేసుకుంటున్న బట్ట కుట్టడానికి మిషన్ కనిపెట్టింది క్రైస్తవుడు. నూటికి తొంభై తొమ్మిది శాతం క్రైస్తవులే. ఈ క్రైస్తవులకి ఎవరిచ్చారు ఈ మహాజ్ఞానం అని అంటే యేసుక్రీస్తు ప్రభులు వారు ఇచ్చాడు ఆ జ్ఞానం. చాలామందికి ఆ క్రైస్తవులు కనిపెట్టిన వస్తువులు కావాలి కానీ క్రీస్తు యేసు ప్రభు అక్కర్లేదు. నేను అంటాను, క్రైస్తవులు కనిపెట్టిన వస్తువులు వాడొద్దని నేను అంటలే, కానీ ఆ కనిపెట్టిన ఆ జ్ఞానం ఇచ్చిన దేవుడు ఎవరో, ఆ జ్ఞానం ఇచ్చిన క్రీస్తుని ప్రభులు వారిని నీ ఇంట్లో చేర్చుకుంటే ఆయన నీకు ఈరోజు జ్ఞానాన్ని ఇస్తున్నాడట. యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు. ఈ రోజుల్లో జ్ఞానం లేక కుటుంబాలు చిన్న భిన్నం అయిపోతున్నాయి, వ్యాపారాలు పాడైపోతున్నాయి, మానసికంగా చాలా బాధలు పడిపోతున్నారు. మీకు తెలుసు కొన్ని కథలు. ఒక ఆయన సూది తెమ్మనంటే ఆ నలుగురు తెమ్మన్నాడట. ఆ నలుగురు ఏం చేశారు, సూది మన నలుగురిని తెమ్మన్నాడని పెద్ద దొంగకే ఆ సూదులు గుచ్చి నలుగురు మోసుకుని వస్తున్నారట. ఒరే సూది ఏదిరా అని అడిగితే, సూది అంటే నలుగురిని ఎలా మోయ, నలుగురు ఎలా మోయాలది అన్న సూది దొంగకు గుచ్చుకుని వచ్చామన్నారట. దాన్ని బట్టి మీకు అర్థం అవ్వాలి, ఈ రోజుల్లో మీ పిల్లలకి సరైన జ్ఞానం ఉందా? స్కూల్కి వెళ్తున్నారు జ్ఞానం లేక, లేదా కుటుంబంలో గృహిణి ఓ స్త్రీ జ్ఞానం లేక కుటుంబాన్ని చిన్న భిన్నం చేస్తున్నావా? జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును, జ్ఞానం లేని మూడురాలు తన ఇల్లు ఓడబెరికేసుకుంటుందట. జ్ఞానం లేక బుర్ర కొట్టుకుంటున్నావా? ప్రభు వైపు చేతులెత్తు, యెహోవా నీకు జ్ఞానం ఇచ్చును కాక. సహోదరుడా, వ్యాపారం చేయటానికి జ్ఞానం లేక అప్పులు పాలైపోయావా? చదువుకుంటున్న బిడ్డ, ఉద్యోగం చేస్తున్న బిడ్డ, జ్ఞానం లేక చిన్న భిన్నంగా ఉన్నావా? జ్ఞానం లేక నిన్ను నలుగురు నవ్వుల పాలు చేస్తున్నారా? ఏళకోళం చేస్తున్నారా? అవమానం చేస్తున్నారా? ఈరోజు ప్రభు నీకు ఇస్తున్న వాగ్దానం, ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్న మాట, యెహోవాయే నీకు జ్ఞానం ఇచ్చేవాడు. ఇదిగో ఈరోజు ఇక్కడ చూస్తుంటే కెమెరా బాబు తీస్తున్నాడు. ఈ కెమెరా కనిపెట్టింది ఎవరిందాక చెప్పాను, దేవుడే. ఈరోజు ఫోటోగ్రఫీస్ అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మీకు ఫోటోగ్రఫీస్ అంతా దీవించాలని, ఈ రోజులు పెళ్ళిళ్ళకి, గృహప్రవేశాలకి ఆ రోజుల్లో ఏంటంటే ఫోటోలు తీసేవారు. ఇప్పుడు చూడండి లక్షల రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నారు. సభలక వీటికైనా చూడండి, ఆ డోన్ అంటారు, ఎంత ధనం, ఇంత కృప జ్ఞానాన్ని ఇచ్చింది దేవుడే. దేవుడే. ఎవరైనా సృష్టికర్త అయిన యెహోవా, ఆయన నీకు ఈరోజు జ్ఞానాన్ని ఇస్తున్నాడు, నీ పిల్లలకి ఇస్తున్నాడు, నీ కుటుంబానికి ఇస్తున్నాడు. నమ్మండి, యెహోవా నీకు జ్ఞానం ఇచ్చునుగాక. అడుగుతావా కళ్ళు మూసుకుని? మహాగణుడా నీకు వందనాలయ్యా. ఈరోజు వాగ్దానం వింటున్న బిడ్డలు ఎంతమంది నీ వైపు చేతులెత్తి అడుగుతున్నారో జ్ఞానాన్ని కలగజేయను ఆయన. ధనం ఉంది, అందము ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ జ్ఞానం లేదయ్యా. అందుకే అన్నారు, జ్ఞానము లేని సుందర స్త్రీ పంది ముక్కునున్న బంగారము కమ్మి ఉంటుంది అన్నారు. అంటే జ్ఞానం లేని స్త్రీ అందంగా ఉన్న వ్యర్థము అని బాబయ్య. ఈ రోజుల్లో అన్నీ ఉన్నాయి కానీ జ్ఞానం లేదయ్యా. నీ బిడ్డలకి జ్ఞానం దయచేయండి, నీ మహాజ్ఞానాన్ని దయచేయండి ప్రభా. జ్ఞానము వలన సర్వ సంపదలు అనుగ్రహించబడతాయన్నారు, జ్ఞానము వలన రక్షణ దొరుకుతుందన్నారు. తప్పకుండా ఈరోజు నీ బిడ్డలకి కలుగునుగాక.
ఈ దినం ఈరోజు ప్రయాణాల్లో, పనిపాట్లలో సమస్తం బిడ్డలకు తోడే ఉండండి. ఏది ఈరోజు జరగాలనుకుంటున్నారో జరిగించండి. పుట్టినరోజా, పెళ్లి రోజా చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి బాబయ్య. ఇదిగో ఈరోజు ఆ జరుగుతున్న ఉపవాస ప్రార్థనలో కూడా నీ కృప ఉంచండి, అద్భుతం చేయండి. యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Praise the Lord.